హలో అండి, welcome back to my channel. ఇవాళ మన special recipe corn chips mixture. ఇది ఒక డిఫరెంట్ స్నాక్ ఐటమ్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కార్న్ చిప్స్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీటిని మొక్కజొన్న చిప్స్ అని కూడా అంటారు. మొక్కజొన్న గింజలతో ఈ చిప్స్ అయితే తయారవుతాయి అన్నమాట. సో ఈ చిప్స్ని మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అన్నింటినీ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కార్న్ చిప్స్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం వడియాలు వేయించుకుంటాం కదండి, సేమ్ అదే వేలో వేయించుకుంటే సరిపోతుంది. ఇదే పద్ధతిలో మీకు ఎన్నైతే చిప్స్ కావాలో అన్నింటినీ కూడా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పల్లీలను వేసుకుని వేయించుకుందాం. ఇదే ఆయిల్లో కరివేపాకుని నీట్గా వాష్ చేసుకుని తడంతా కూడా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనకి ఫ్రైయింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిక్సింగ్ ప్రాసెస్కి వద్దాం. ఇక్కడ చిప్స్ కొంచెం వేడి చల్లారిన తర్వాత అందులో కరివేపాకును కూడా వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో లైట్గా క్రష్ చేసుకోండి. ఎందుకంటే చిప్స్ కొన్ని పెద్దగాను కొన్ని ఏమో చిన్నగాను ఉంటాయి. సో తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో అన్నీ ఒకలా ఉండడం కోసం ఈ విధంగా చేత్తో లైట్గా క్రష్ చేసుకుంటే చాలు. మరీ ఎక్కువగా చేస్తే పౌడర్లా అయిపోతాయండి. సో బాగోదు కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, పల్లీలు, కొత్తిమీర, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు. ఇక్కడ ఎవరెస్ట్ చాట్ మసాలా తీసుకుంటున్నాను. మీరు ఏ చాట్ మసాలా అయినా తీసుకోవచ్చు. అది ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి, సరిపోతుంది. సో కొద్దిగా వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగోదండి. సో నెక్స్ట్ ఒక చిటికెడు బ్లాక్ సాల్ట్ వేసుకోండి. ఇది కూడా ఎక్కువ వేసుకోవద్దు.
ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక నిమ్మకాయ రసం తీసి ఇందులో వేసుకోండి. ఇక్కడ నేను మొక్కజొన్న గింజల్ని నీటిలో ఉడకబెట్టి యాడ్ చేస్తున్నాను. మీరు కంపల్సరీ వేసుకోవాలని రూల్ ఏమీ లేదండి, బట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంది. సో ఆప్షనల్ అనమాట, గింజల్ని యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. సో ఇప్పుడు వీటన్నిటిని ఒకదానికొకటి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇంతేనండి కార్న్ చిప్స్ మిక్చర్. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ కూడా రొటీన్గా మరమరాల మిక్చర్ని తింటూ ఉంటాం కదా, సో ఈ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thanks for watching.